అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, మనల్ని అనారోగ్యం పాలు కాకుండా కాపాడేందుకు మన లోపలే ఒక సైన్యం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుందని? అవును, అదే మన రోగనిరోధక వ్యవస్థ. ఈరోజు మనం ఈ అద్భుతమైన రక్షణ కవచం వెనకున్న రహస్యాలను తెలుసుకోబోతున్నాం. సరే, మనం రోజూ వింటూ ఉంటాం కదా, Immunity బాగుండాలి, రోగనిరోధక శక్తి పెంచుకోవాలి అని. అసలు దాని అర్థమేంటి? అంటే కేవలం జలుబు, దగ్గు రాకుండా ఉండటమేనా? లేక మనకు తెలియని ఇంకా పెద్ద కథేమైనా ఉందా? చాలా సింపుల్గా చెప్పాలంటే Immunity అంటే మన బాడీకి ఉండే ఓన్ ఆర్మీ అన్నమాట. బయట నుంచి మనమీద దాడి చేసే bacteria, వైరస్లు ఇలాంటి శత్రువులు లోపలికి రాగానే ఈ ఆర్మీ వాళ్లను గుర్తించి వాళ్లమీద దాడి చేసి మనల్ని కాపాడుతుంది. ఇది మనకోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ పహరా కాస్తుంటుంది. సరే, ఈ వ్యవస్థను మనం ఒక రక్షణ కవచంలా ఊహించుకుందాం. ఈ కవచం మనల్ని ఎలా కాపాడుతుంది? ఇది మన ఆరోగ్యానికి ఎంత కీలకమో ఆ, ఆ వివరాల్లోకి వెళ్దాం. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మనకెప్పుడైనా ఫ్లూ వస్తే వెంటనే జ్వరం, దగ్గు వస్తాయి కదా. మనం వాటిని చూసి భయపడతాం. కాని అస్సలు విషయమేంటంటే అవి జబ్బు లక్షణాలు కాదు. మన లోపలి సైన్యం ఆ ఇన్ఫెక్షన్తో ఫైట్ చేస్తోందనడానికే అవే సంకేతాలు. అవును, ఆ జ్వరం ఎందుకొస్తుందంటే ఆ వేడికి వైరస్ని చంపేయాలని మన బాడీ చేసే ప్రయత్నమే అది. మరి ఈ రక్షణ కవచం శత్రువుల్ని ఎలా ఎదుర్కొంటుంది? దీని దగ్గర ఒకే ప్లాన్ ఉండదు. రెండు రెండు పవర్ఫుల్ వ్యూహాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదటిది సహజ రోగనిరోధక శక్తి. దీన్ని మన కోట చుట్టూ ఉండే గోడలా అనుకోవచ్చు. ఇది మనకు పుట్టుకతోనే వస్తుంది. ఏ శత్రువు వచ్చినా సరే వెంటనే అడ్డుకుంటుంది. జనరల్గా పనిచేస్తుందన్నమాట. ఇక రెండోది చాలా స్పెషల్. అదే అనుకూల రోగనిరోధక శక్తి. ఇది మన ఆర్మీలో ఉండే ఒక స్మార్ట్ డిటెక్టివ్ లాంటిది. ఇది ఒక శత్రువుని చూస్తే దాన్ని గుర్తుపెట్టుకుని దాని వీక్నెస్ ఏంటో స్టడీ చేసి ఒక ఫైల్ క్రియేట్ చేస్తుంది. అందుకే దీన్ని స్మార్ట్ అన్నాను, ఎందుకంటే దీనికి మెమరీ ఉంటుంది. మళ్ళీ అదే శత్రువు వస్తే ఈజీగా ఓడించేస్తుంది. ఈ అడాప్టివ్ ఇమ్యూనిటీకి ట్రైనింగ్ ఎలా ఇస్తామంటే వ్యాక్సిన్ల ద్వారా. ఒక మంచి ఉదాహరణ మనందరికీ తెలిసిన కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్. ఆ వ్యాక్సిన్లో ఏముంటుంది? వైరస్లో నుండి తీసిన ఒక చిన్న ప్రమాదం లేని ముక్క ఉంటుంది. దాన్ని మన బాడీకి పరిచయం చేయగానే మన సైన్యం ఓకే, ఇది శత్రువులా ఉంది అని దాన్ని గుర్తించి దానితో ఎలా ఫైట్ చేయాలో నేర్చుకుంటుంది. ఫ్యూచర్ కోసం మెమరీ సెల్స్ని రెడీగా పెట్టుకుంటుంది. సో రేపు నిజమైన వైరస్ ఎంటర్ అయితే మన ఆర్మీ ఆల్రెడీ రెడీగా ఉంటుంది. అది మనకి జబ్బు చెయ్యకముందే దాన్ని ఖతం చేస్తుంది. అది వ్యాక్సిన్ చేసే పని.
ఓకే, సైన్యం అంటున్నాం, వ్యూహాలంటున్నాం, బావుంది. కానీ ఈ సైన్యంలో సైనికులుంటారు కదా, వాళ్ళు ఎవరు? మన బాడీలో తిరుగుతూ మనల్ని కాపాడే ఆ సోల్జర్స్ ఎవరో ఇప్పుడు చూద్దాం. ఈ సైన్యం మొత్తం తెల్ల రక్తకణాలతో నిండి ఉంటుంది. ఇందులో చాలా టీమ్స్ ఉంటాయి. ఫస్ట్ టీమ్ ఫాగోసైట్లు. ఇది ఫస్ట్ రెస్పాన్స్ టీం లాంటివి. శత్రువు కనిపించగానే వెంటనే వెళ్లి వాటిని తినేస్తాయి. తర్వాత టీ కణాలు. వీళ్ళు మన ఆర్మీ కమాండర్లు. ఎప్పుడు దాడి చేయాలి, ఎలా దాడి చేయాలి అని ఆర్డర్స్ ఇస్తారు. ఇక బీ కణాలు. ఇవి మన ఆయుధ ఫ్యాక్టరీలు. యాంటీబాడీలు అనే స్పెషల్ వెపన్స్ని తయారు చేసి శత్రువులను టార్గెట్ చేసి నాశనం చేస్తాయి. చూసారా, ప్రతి సెల్కి ఒక పర్టికులర్ జాబ్ ఉంటుంది. అంత టీం వర్క్. మన లోపల ఇంత గొప్ప సైన్యం ఉందని తెలిసాక మనం దానికి హెల్ప్ చేయాలనిపిస్తుంది కదా. మన రోజువారీ అలవాట్లతో ఈ రక్షణ కవచాన్ని ఇంకా ఇంకా బలంగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన Immunity బలంగా ఉండాలంటే దానికి మనం మంచి ఫ్యూయల్ ఇవ్వాలి. అదెలాగంటే మంచి బ్యాలెన్స్డ్ ఫుడ్ తినాలి. అప్పుడే మన సైనికులకు కావలసిన బలం వస్తుంది. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తే వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. సరిగ్గా నిద్రపోతే వాళ్లకు మంచి రెస్ట్ దొరికి రీఛార్జ్ అవుతారు. అలాగే టెన్షన్లు తగ్గించుకోవడం, మంచి నీళ్లు ఎక్కువగా తాగడం, ఇవన్నీ మన సిస్టమ్ సరిగ్గా పనిచేయడానికి చాలా అవసరం. ముఖ్యంగా కొన్ని పోషకాలు మన ఆర్మీకి చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి విటమిన్ సి. ఇది కొత్త సైనికుల్ని తయారు చేయడంలో హెల్ప్ చేస్తుంది. ఇక విటమిన్ డి అయితే మన కమాండర్లు అంటే టీ సెల్స్ సరిగ్గా పనిచేయడానికి కావాలి. జింక్, ఇది గాయాలు త్వరగా మానడానికి చాలా ముఖ్యం. అందుకే నిమ్మకాయలు, ఆరెంజ్లు, అలాగే నట్సు, ఆకుకూరలు, బెల్లం ఇవన్నీ మన డైట్లో తప్పకుండా ఉండాలి. మనం మన సైన్యానికి హెల్ప్ చేసినట్టే దాన్ని బలహీనపరిచే పనులు కూడా కొన్నున్నాయి. అవేంటంటే ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం. దీనివల్ల సైనికుల మధ్య కమ్యూనికేషన్ దెబ్బతింటుంది. అలాగే స్మోకింగ్, ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం, ఇవి మన సైనికుల్ని డైరెక్ట్గా డ్యామేజ్ చేస్తాయి. ఇక సరిగ్గా నిద్రపోకపోవడం అనేది మన సైన్యానికి అస్సలు రెస్ట్ ఇవ్వకుండా రోజంతా యుద్ధం చేయమన్నట్టే ఉంటుంది. వీటికి ఎంత దూరంగా ఉంటే మన కవచానికంత మంచిది. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది కేవలం కొన్ని కణాల గుంపు కాదు. ఇది మన లైఫ్ స్టైల్తో పూర్తిగా కనెక్ట్ అయ్యుంది. మన శరీరం, మన అలవాట్లు, ఈ రెండిటి మధ్య కోఆపరేషన్ ఎంత ముఖ్యమో అర్థమవుతోంది కదా. ఒక్క మాటలో చెప్పాలంటే రోగనిరోధక శక్తి మన శరీరానికి రక్షణ కవచం. ఈ కవచాన్ని బలంగా, షార్ప్గా ఉంచుకోవడం మన బాధ్యత. అప్పుడే మనం ఆరోగ్యంగా, ఆనందంగా ఉండగలం. కాబట్టి చివరగా ఒక ప్రశ్న. మన ఆరోగ్యం నిజంగా మన చేతుల్లోనే ఉందా? మనం తినే ప్రతి ముద్ద, మనం వేసే ప్రతి అడుగు మన లోపలి సైన్యాన్ని బలపరుస్తోందా లేక బలహీనపరుస్తోందా? మన రక్షణ కవచానికి మనమే రక్షకులం.